హలో అండి, అందరికీ నమస్తే. ఈరోజు మన ఛానల్లో రెసిపీ వచ్చేసి బెండకాయ టమాటా మునక్కాయతో కాంబినేషన్ అయితే టేస్ట్ అయితే అదిరిపోయిద్దండి. చాలా అంటే చాలా బాగుంటుంది. అసలు తినని వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారండి. ఇంతకీ బెండకాయ టమాటా మునక్కాయ పులుసు ఎలా చేసుకోవాలో వీడియోలోకి వెళ్దాం. వీడియోలోకి వెళ్ళే ముందు ప్లీజ్ సబ్స్క్రైబ్ అండి మన ఛానల్లో ఎవరైతే కొత్తగా వచ్చారో, అలాగే లైక్ కూడా అండి. నేనైతే పావు కిలో బెండకాయలు అయితే తీసుకున్నాను అండి. అలానే నాలుగైదు టమాటాలు తీసుకున్నానండి. చూడండి, ఇలా కట్ చేసుకొని మనం పెట్టుకోవాలండి. మునక్కాయలు అయితే ఒకటి సరిపోయిద్దండి, ఎక్కువ అవసరం లేదు. ఒక ఉల్లిపాయ తీసుకొని పచ్చిమిర్చి కూడా అలా సన్నగా కట్ చేసుకోవాలి. తర్వాత ఒక గిన్నె తీసుకొని మనకి ఆయిల్ అనేది వేసుకోవాలి. ఆయిల్ కొంచెం హీట్ ఎక్కిన తర్వాత మనం తాలింపు గింజలు వేసుకోవాలండి, పోపు గింజలు. తర్వాత మనం వచ్చేసి ఎండుమిర్చి కూడా వేసుకోవాలి. ఎండుమిర్చి కూడా వేసుకున్న తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ అండ్ మిర్చి అండి, పచ్చిమిర్చి కూడా వేసుకొని కొంచెం లైట్గా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు మనం గరిటతో ఒకసారి కలుపుకోవాలండి. ఇవన్నీ బాగా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఈ ప్రాసెస్ అనేది కంటిన్యూ అవుతూ ఉండాలి. బ్రౌన్ కలర్ వచ్చే వచ్చిన తర్వాత మనం బెండకాయలు టమాటాలు కట్ చేసుకునేవి మనం ఆయిల్ అయితే వేసుకోవాలి. ఆయిల్లో వేసుకున్న తర్వాత ఒకసారి గరిటతో కలుపుకోవాలి. ముక్కలకు ఆయిల్ అన్ని ఆనియన్స్ పట్టేంత వరకు అన్నీ కలిసే విధంగా బాగా కలుపుకోవాలి. చివరి నుంచి పై వరకు గరిటతో తిప్పుకుంటూ ఉండాలి. తిప్పుకున్న తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ మనమైతే గిన్నె మీద మూత అయితే కూర గిన్నె మీద మూత అయితే పెట్టాలి. ఒక టెన్ మినిట్స్ అయితే మనకి కూర అనేది మనకి కుక్ కుక్ అవ్వాలండి. ఒక టెన్ మినిట్స్ తర్వాత మళ్ళీ మూత తీసి చూసా చూడండి, ఇప్పుడే మనకి చాలా వరకు కుక్ అయితే అయింది. టమాటాలు బెండకాయ ముక్కలు అయితే ఉడికాయి. ఇప్పుడు కొంచెం ఉప్పు వేసుకోవాలి. టూ టేబుల్ స్పూన్ ఉప్పు అండ్ అర టీ స్పూన్ పసుపు వేసుకోండి. ఈ రెండు వేసుకున్న తర్వాత కూడా మరోసారి గరిటతో కలుపుకోవాలి. ఈ మొత్తం బాగా కలుపుకున్న తర్వాత మళ్ళీ ఉప్పు పసుపు ముక్కలకి బాగా కలిసే విధంగా కలుపుకొని మునక్కాయ బెండకాయ పులుసు అంటే చాలా అంటే చాలా బాగుంటుంది టేస్ట్. ఒకసారి చేసుకొని చూడండి, మీరైతే జన్మలో మర్చిపోరండి, అంత బాగుంటుంది. నేను ట్రై చేశానండి, చాలా అంటే చాలా బాగా వచ్చింది కాబట్టి మీకు కూడా ఈ వీడియోని పోస్ట్ చేస్తున్నానండి. తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్. ఇలా అన్ని ముక్కలు కలిసిన తర్వాత మనం చింతపండు పులుసు అనేది నానేసుకోవాలి. చూడండి, నేనైతే నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని అయితే కొంచెం వాటర్ వేసి ఒక గ్లాస్ వాటర్ వేసుకొని నానబెట్టుకున్నానండి. చింతపండు పులుసు కొంచెం ముందుగా నానేసుకోండి, తొందరగా నానితే మనకి పులుసు అనేది బాగా వచ్చింది కాబట్టి. తర్వాత టూ టేబుల్ స్పూన్ కారం అయితే నేను వేసుకున్నాను. చాలా వరకు కుక్ అయింది కాబట్టి కూర అయితే ఉడికిందండి, మోస్ట్లీ నైంటీ పర్సెంట్. కారం కూడా టూ టేబుల్ స్పూన్ వేసుకొని కారం ముక్కలు బాగా కలిసే విధంగా మళ్ళీ గరిటెతో మరోసారి బాగా కలుపుకోవాలి. మనం వీడియోలో చూపించినంత విధంగా బాగా కలుపుకోండి.
కలుపుకున్న తర్వాత మళ్ళీ మనం మూత అనేది పెట్టుకోవాలండి ఒక పది నిమిషాలు. మంట అయితే ఇప్పుడు సిమ్లో పెట్టుకోండి, ఎందుకంటే కూర ఉడికింది కాబట్టి మళ్ళీ మనం పులుసు పోసుకోవడానికి రెడీగా ఉండాలండి. కారం వేసిన వెంటనే పులుసు పోయకండి, కనీసం ఒక ఫైవ్ మినిట్స్ అన్నా కొంచెం ఆ కారం అనేది కొంచెం ఫ్రై అవ్వాలండి ముక్కల్లో. ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత మళ్ళీ మూత పెట్టాలి. ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత మళ్ళీ మూత అనేది తీసేయండి. తీసిన తర్వాత మనం చింతపండుని చూడండి, బాగా అలా చేతితో బాగా మెత్తగా పిసికి ఆ పులుసు అనేది మనం కూరలో అయితే మనం పోసుకోవాలి. చెయ్యి అడ్డం పెట్టండి, ఎందుకనంటే మనకి చింతపండు తొక్కు అనేది కూరలో పడకుండా ఉంటుంది కాబట్టి. అలా పులుసు వరకు పోసి తొక్కులన్నీ ఒక గిన్నెలో మళ్ళీ తీసుకోవాలి. చూడండి, మనకైతే బెండకాయ పులుసు అయితే రెడీ అయిందండి. చాలండి, మనకి కూర అనేది చిక్కగా కాకుండా అంత నీళ్ళగా కాకుండా ఒక మాదిరిగా తిక్కుగా అయితే ఉంటుంది కూర. పులుసు అయితే టేస్ట్ బాగుంటుంది. మనకైతే బెండకాయ పులుసు అయితే రెడీ అయిందండి. బెండకాయ పులుసు చింతపండు పులుసుని పోసిన తర్వాత కూడా మనం కనీసం ఒక టెన్ మినిట్స్ అన్న పులుసు అనేది ఉడకాలండి. ఎమ్మటనైతే ఆఫ్ చేయమాకండి, కర్రీ ఉడికింది కదా అని. కనీసం ఒక టెన్ మినిట్స్ అన్న అట్లా ఉడికి అట్లా మనకి బబుల్స్ అనేవి రావాలి. టెన్ మినిట్స్ తర్వాత అయితే మనకి కూర అయితే చక్కగా రెడీ అయిందండి. ఎంతో స్మెల్తో గుమగుమలాడే మనకి బెండకాయ మునక్కాయ టమాటా పులుసు అండి. టేస్ట్ అయితే మామూలుగా ఉండదండి, ఖచ్చితంగా ట్రై చేయండి. లాస్ట్ ఫైనల్ టచ్ కొత్తిమీర అండి. కొత్తిమీర వేసుకోండి. మనకైతే కూర అయితే రెడీ అయిన రెడీ అయిందండి. వీడియో కనుక నచ్చితే like, subscribe. Thanks for watching friends. Bye.